లావొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ దప్పెన్ మూర్ఛ వచ్చి తను ఉండస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పని తప్పరంబెరుంగ మన్నింపందగున్ దీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ప్రహ్లాదుడు ప్రార్థన చేశాడు, గజేంద్రుడు ప్రార్థన చేస్తున్నాడు. గజేంద్రుడి ప్రార్థన ఎలా ఉంది? ఓ కమలాప్త, ఓ వరద, ఓ ప్రతిపక్ష విపక్ష దూర కుయ్యో కవియోగ వంద్య సుగుణోత్తమ, ఓ శరణాగతామరాలోక, ఓ మునీశ్వర మనోహర, ఓ విమల ప్రభావ, రావే కరుణింపవే తలంపవే శరణాదిన్నన్నుగావవే. కానీ నిన్న ప్రహ్లాదుడు అలగలేదు. ఏమంటున్నాడండి? తన్ను నిశాచరులు పొడవ, శూలాలతో పొడిచిస్తున్నారు 5 సంవత్సరాల పిల్లవాడిని, పొడుచుకోండ్రా అన్నాడు. దేహభావం లేదు. దైత్య కుమారుండు మాటి మాటికి ఓహో పన్నగ sai, ఓ ధనుజ భంజన, ఓ జగదీశ, ఓ మహాపన్న శరణ్య, ఓ నిఖిల పావన అంచు నుతించుగాని కన్నులన్నీరుదేడు. అస్సలు ఏడవలేదు, అమ్మో అయ్యో ఏమీ లేవు. ఆయన ప్రార్థన మీదే ఉన్నాడు. ఈయన ఓరి నాయనో కర్ర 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 కరిచేస్తోంది, లోపలికి లాగేస్తోంది, నా బలం అయిపోయింది, మా వాళ్ళందరూ నా గొప్ప కోసం వచ్చిన వాళ్ళందరూ వీడి పని ఇంతేరా అయిపోయింది అని వెళ్ళిపోయినారు, కాబట్టి అయ్యా అని అనుకున్నాడట. కానీ ఎక్కడ ఉంటాడు పరమేశ్వరుడు ఆయనకి తెలియలేదు.